ఓం గురుదేవ్ నమస్కారం. నా పేరు Shanthah g. నేను న్యూమరాలజిస్ట్. మా గురుగారు వచ్చేసి బాబా పాండురంగం గురుగారు. నేను చెప్పబోయే టాపిక్ వచ్చేసి మొబైల్ నెంబర్ గురించి. మొబైల్ నెంబర్ అంటే అందరికీ అయ్యో మొబైల్ నెంబర్ అంటే అందరికీ ఉంటుంది కదా, అదేంది వింత అని అనుకోవచ్చు. ఇందులో ఏం లేదండి. మీరు ప్రతి ఒక్కరికి తెలుసుకోవాల్సింది ఏంటి అని అంటే, లాస్ట్ 0 ఎవరికైనా ఉంది అనుకోండి, మీరు ఎంత డబ్బు సంపాదించినా ఏదో రకంగా డబ్బు అనేది పోతూనే ఉంటుంది. ఎట్లా పోతుంది? మా దగ్గర నీళ్ళు ఉంటుందండి అని అంటారు. ఎట్లుంటుంది? ఏదో రకంగా అన్నా కదా, ఏదో రకంగా హెల్త్ పరంగా కావచ్చు, ఏదన్నా ఎవరికన్నా ఇచ్చి మోసపోవడం అన్నా కావచ్చు, లేదా ఎవరన్నా ఇచ్చే వాళ్ళు ఉంటే రాకపోవడం అన్నా కావచ్చు, లేదా ఆ డబ్బు రావడానికి మస్తు గొడవలు పడి తీసుకోవడానికన్నా కావచ్చు. అంటే ఆ 0 అనేది లాస్ట్లో ఉంటే మాత్రం కంపల్సరీ ఇవన్నీ జరుగుతాయి. ఇంకొకటి ఏంటంటే, మనకు డబ్బు వస్తూనే ఉంది, కానీ ఏదో రకంగా డబ్బు అనేది ఖర్చు అవుతూనే ఉంది. ఏదో రకంగా ఎవరికొన్నా అవసరమన్నా వచ్చి ఇచ్చింటాము, లేదా ఏదో రకంగా అంటే వేస్ట్ వస్తువులన్నా కొనేస్తాము. అంటే డబ్బు అనేది నినపడదు ఏ రకంగానన్నా. అదేమంటారు, ఫస్ట్ 7 ఉంటుంది, 8 ఉంటుంది, 9 ఉంటుంది, 6 ఉంటుంది స్టార్టింగ్ నెంబర్ అనేది. అట్లాంటప్పుడు ఆ నెంబరు స్టార్టింగ్ ఉన్న నెంబరు I అంటే పెద్ద నెంబర్ అనమాట. 6 వచ్చినా పెద్ద నెంబరే, 7 వచ్చినా పెద్ద నెంబరే, 8 వచ్చినా పెద్ద నెంబరే, 9 వచ్చినా పెద్ద నెంబరే. ఎందుకు అంటే ఫస్ట్ 0 నుండి 0, 1, 2, 3, 4, 5, 6 అంటే ఈ మిగతా 5 నుండి 0 వరకు నెంబర్ అనేది స్టార్టింగ్ రాదు, ఎవ్వరికి రాదు, ఆ నెంబరే లేదు. ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ లాస్ట్ ఏమొస్తుంది మనం చెక్ చేసుకోవాలి. అట్లాంటప్పుడు 0 అనేది వచ్చిందే అనుకోండి, వాళ్ళకి ఇవే జరుగుతాయి. ఏదో రకంగా హాస్పిటల్ ఖర్చులు వస్తాయి, ఏదో రకంగా కొని వేస్ట్ అన్నా కావచ్చు, లేదా ఎవరికన్నా ఇచ్చి మోసపోవడం అన్నా కావచ్చు. ఏదో రకంగా మనకి డబ్బు విషయము చాలా అంటే చాలా ప్రాబ్లం తెచ్చేది 0. అంటే ఈ నుండి ఆడి వరకు వచ్చే వరకు పెద్ద బొక్క ఏముంటుంది, తీసుకోవాలి గుంతలు పడేసినట్టే, తీసుకోవాలి గుంతలేసినట్టే. మన నెల జీతం అనేది వచ్చేవరకు ఏమేమో ఆలోచిస్తాం. ఈరోజు ఈ నెల ఇంత మిగులుతుంది, ఈ నెల ఇది చేసుకోవచ్చు, ఈ నెల ఇది కట్టుకోవచ్చు, ఈ నెల ఇట్లా, ఇన్ని ఆలోచనలు ఉంటాయి. అంటే మధ్యరకంలో ఉన్న వాళ్ళు కానీ, బీద వాళ్ళు కానీ, గొప్ప వాళ్ళు కానీ ఈ నెంబరు ఉంటే మాత్రం ఇదే పని చేస్తుంది.
తీసుకుపోయి ఏట్లో వేసినట్టే. ఏమంటారు కదా పెద్దల శాస్త్రం, ఏట్ల చింతపండుకు పిసికినట్టే. అంటే నువ్వు ఎంత ఏరు అనేది పెద్దది, చింతపండు ఎంత పిసికినా పులుపు రాదు. అంటే డబ్బు అనేది అక్కడ నిలవదు, నిలవదు, పోతూనే ఉంటుంది. ఒక పెద్ద సంచికి బొక్క పెడితే ఏమవుతుంది? నువ్వు పోస్తూనే ఉంటే ఏమవుతుంది? కింద పోతూనే ఉంటుంది. అట్లాంటి నెంబర్ అనమాట అది మొబైల్ నెంబరు. లాస్ట్కి జీరో ఉంటే కంపల్సరీ ఇది ప్రతి ఒక్కరు చెక్ చేసుకోండి. ఏ రకంగా పోతుంది, మాకు పోతలేదు, ఏ రకంగా పోతుందో మాకు చెప్పండి. ఎందుకంటే చాలా మంది నాకు చెప్పింది ఏంది అని అంటే, ఆ రకంగా పోలేదు కానీ ఏదో రకంగా నాకో, నా కొడుకుకో, నా మన్మన్కో, నా బిడ్డకో ఏదో రకంగా ఇట్లా హెల్త్ ప్రాబ్లం వస్తుంది, ప్రతి నెల పెట్టుకుంటున్నాం, ప్రతి నెల పెట్టుకుంటున్నాం అంటున్నారు. అంటే అక్కడ నువ్వు హెల్త్కే కావచ్చు, ఇంకో ఏదైనా వస్తువే కొనవచ్చు, ఇంకేమన్నా కావచ్చు, ఎవరికన్నా ఇవ్వచ్చు, డబ్బు అనేది పోతూనే ఉంది కదా, డబ్బు నిలబడతలేదు అంటే అవన్నీ పెట్టాల్సిందే కదా, హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడు పెట్టాల్సింది. కానీ జీరో ఉండడం వల్ల హెల్త్ ప్రాబ్లం రావడము, నువ్వు డబ్బు పెట్టడం అదే జరుగుతుంది. ఆ జీరో లేకుండా తీసుకోవచ్చు. అట్లా మీకు ఎవరికన్నా ఎట్లా తీసుకోవాలా అని మీకు డౌట్ ఉంటే మాకు కాంటాక్ట్ అయితే మాకు ఒక్క మెసేజ్ చేస్తే మేము మీకు కాంటాక్ట్ అయ్యి మీ ఏ నెంబరు ఎలా తీసుకోవాలా, మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా నెంబర్ తీసుకోవాల్సి వస్తుంది. అలా మీరు తీసుకున్నారనుకోండి, సక్సెస్ఫుల్గా సక్సెస్ అనేది మీ లైఫ్లో కంపల్సరీ వస్తుంది. 100% మీరు సక్సెస్ అవుతారు. ఓం గురుదేవ్.